ప్రపంచవ్యాప్తంగా అవతార్ 3 సినిమాపై ఉన్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆల్రెడీ అక్కడున్నది జేమ్స్ కామెరూన్. పైగా అవతార్ ఫ్రాంచైజీ కావడంతో ఆటోమేటిక్గా అంచనాలు అలా పెరుగుతున్నాయి. హాలీవుడ్లోనే కాదు, అన్ని దేశాల్లోనూ అవతార్ 3 కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ఆడియన్స్. అంతా బాగానే ఉంది, కానీ అవతార్ 3 కారణంగా ప్రభాస్ రాజాసాబ్ సినిమాకి దెబ్బ పడేలా ఉందిప్పుడు. ఈ సినిమాని ఇండియాతో పాటు ఓవర్సీస్లోనూ భారీగా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ బుకింగ్స్ కూడా ఓపెన్ చేశారు. జనవరి 8న గ్రాండ్ ప్రీమియర్స్ ఉన్నాయి. కాకపోతే ఫ్యాన్స్ కోరుకునే ఐమాక్స్ వర్షన్ లేకుండానే వస్తున్నాడు రాజాసాబ్. దానికి కారణం అవతార్ 3. డిసెంబర్ 19న రానున్న అవతార్ 3తో ఉన్న 4 వారాల కాంట్రాక్ట్ దృష్ట్యా ఓవర్సీస్లో రాజాసాబ్ ఐమాక్స్ వర్షన్ ఉండదని తేల్చేసింది ప్రత్యంగిరా సినిమాస్ డిస్ట్రిబ్యూషన్ సంస్థ. నిజానికి తెలుగు రాష్ట్రాల్లో ఐమాక్స్ వర్షన్ కి సరిపోయే థియేటర్ ఒక్కటి కూడా లేదు. ప్రస్తుతం వారణాసిని ఫస్ట్ టైం ఈ ఫార్మేట్లో తెరకెక్కిస్తున్నారు రాజమౌళి. ఆలోపు ఆ స్క్రీన్ సిద్ధం చేస్తారా అనేది చూడాలి.